Free free free. ఈరోజు మా ఊర్లో verschenken అంటే ఉల్ము మొత్తంలో ఎవరెవరికి ఏ ఏ సామాన్లు అయితే అవసరం లేదా అవన్నీ రోడ్ల మీద పెడతారు. రోడ్డు మీద పెడతారు కదా అని చీప్గా తీసేయకండి. టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు అబ్బో చాలా ఉంటాయి. మీకు ఈరోజు ఎవరెవరు అసలు ఎవరెవరు కాదు, ఈ ఊర్లో ఏమేమి రోడ్డు మీద పెట్టారనేది చూపిస్తాను. మాకు ఇప్పుడు వస్తూ వస్తూనే ఒక పెద్ద టీవీ, ఒక ప్రింటర్ కూడా కనిపించాయి. ఇంకా మాతో పాటు మీరు కూడా చూడండి ఏమేమి పెట్టారో, మీకు అన్నీ చూపిస్తాను. Let's go. ఇంట్లోంచి బయటికి రాగానే మాకు కనపడ్డాయి అయితే ఈ బెడ్లు. ఈ బెడ్లు మినిమం ఒక్కొక్కటి ఒక ఎయిటీ టు హండ్రెడ్ యూరోస్, అంటే ఇంచుమించుకి రెండు కలిపి ఇరవై వేలు ఇరవై వేలు సామాన్ ఇక్కడ పెట్టారు. పదండి ఇంకా ఇక్కడ చూసుకుంటే మీకైతే టీవీ పెట్టాడు. టీవీ ఇంకా స్టవ్ సౌబరు అంటే వాక్యూమ్ క్లీనర్ కూడా పెట్టాడు ఇక్కడ ఉన్న వాటిల్లో. ఇవన్నీ వచ్చేసి ఇంకా కొత్త కొత్త టైర్లు కూడా పెట్టేశాడు. ఇటు చూడండి ఏమేమి ఉన్నాయో. ఇక్కడ సైకిల్ సైకిల్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దీంట్లో ఫుల్గా గాలి కూడా ఉంది దీంట్లో. ఇది మనం మామూలుగా సెకండ్ హ్యాండ్లో కొనాలన్నా కూడా ఎయిటీ టు హండ్రెడ్ యూరోస్ లేనిదే ఏది లేదు. ఇది వచ్చేసి చూసారా, సౌండ్ బాక్స్ పెట్టాడు. సౌండ్ బాక్స్ ఎంత కొత్తగా ఉందో చూడండి, ఎంత కొత్తగా ఉంది సౌండ్ బాక్స్. ఇట్రా బ్రో ఇట్రా. ఇక్కడ ఇంకోటి అయ్యే పెట్టాడు చూడండి. ఇవన్నీ పెట్టాడు, మ్యాట్లు, ఉబ్బా బట్టలు, ఇగో చిన్నపిల్లలు తీసుకుని వెళ్ళే ఫు క్యారియర్స్, ఇగో ఇయర్ ఫోన్స్, ఇగో చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్, ఇగో చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళేది అంతా వీళ్ళు వాడేశారు ఆల్రెడీ దీన్ని. ఇప్పుడు వీళ్ళు దీన్ని ఫెర్చింగ్ని పెట్టేశారు. చూసారా, ఇవన్నీ కొత్తగానే ఉన్నాయి, ఏది పాతకలేదు. ఇగో చిన్నపిల్లల్ని పడుకోబెట్టేది ఇది. అక్యురేట్గా ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ వర్కింగ్లోనే ఉన్నాయి, అన్నీ పెట్టాడు. మీకు ఇంకా చూపిస్తాను రండి. ఇగో మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ ఇది తీసుకున్నాడు. ఇది ఇది ఇతను verschenken తీసుకున్నాడు చూడండి. వీళ్ళు అసలు ఆగనే ఆగట్లేదు. సాప పెట్టాడు, మనం సాప తీసుకుందాం అనుకున్నాం కానీ వాళ్ళు ఎవడో తీసేసుకున్నాడు. ఇగో చూడండి ఇక్కడ ఇక్కడ మొత్తం మ్యాట్లు. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద గొడుగు కూడా పెట్టాడు, గొడుగు. ఇంకా ఇట్రా బ్రో, గొడుగు కూడా పెట్టాడు. ఇగో ఇక్కడ షటిల్ బ్యాట్లు, షటిల్ బ్యాట్లు అన్నీ ఉన్నాయి చూడండి. మీద పడి కొట్టుకుంటున్నారు ఇక్కడ వీళ్ళైతే. అగో షటిల్ బ్యాట్స్, అగో గ్లాస్ ఐటమ్స్, షటిల్ బ్యాట్స్. ఇగో చాప, చాప అది బాగాలేదు చూడండి. ఇగో ఇవి పెట్టాడు. దాన్ని ఇంకా ముందుకెళ్దాం, ఏమేమి ఉన్నాయో మీకు ఇంకా చూపిస్తా. ఇందులో ఏమున్నాయి? ఇందులో ఏం లేదు, పెద్ద డ్రమ్ము. గుడ్. ఇక్కడ సైకిల్ కూడా పెట్టాడు, సైకిల్ రెండు సైకిళ్ళు. అండ్ ఇగో ఇక్కడ హెల్మెట్, ఇగో చూసారా హెల్మెట్. హెల్మెట్ మీ ఇష్టం, మీకు ఏది కంటే అది తీసుకోవచ్చు. ఇగో చూసుకోండి, షూస్, పాడైపోయిన షూస్, టేబుల్, ఒక బెడ్. ఇది బెడ్ కూడా పెట్టాడు, బెడ్ కూడా పెట్టాడు. ఇగో బీర్ బీర్ గ్లాసులు, జార్లు, ఇవన్నీ ఏం పగిలిపోలేదు, అంతా బాగానే ఉన్నాయి. చూసారా, చైర్స్ కూడా, చైర్స్ కూడా పెట్టాడు. ఇంకా ముందుకు రా బ్రో. ఇదిగో చూడండి, ఈ టేబుల్ చూడండి ఎంత కొత్తగా ఉందో. టేబుల్ కూడా పెట్టారు, టేబుల్ కూడా వావ్. ఈ టేబుల్ చూడండి ఎంత బాగుందో. I want this table. నేను ఈ టేబుల్ తీసుకెళ్దామని ఫిక్స్ అవుతున్నా. You have already white table, white.
Then take. Ego guys, మా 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 ఇద్దరు గొడవ అవుతుంది ఇప్పుడు. మా వాడికి మా అది కావాలి, మాకు ఇది కావాలనుకుంటూ. ఇగో ఇదిగో కటింగ్ టేబుల్, కటింగ్ చైర్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదేం పాడైపోలేదు, తిరుగుతుంది. ఇది ఇంకా వర్కింగ్లోనే ఉంది కొత్తగా, చూసారా? దీన్ని కూడా పెట్టారు. కామన్ గాయస్, మీకు చూపిస్తా. ఇంకా ఇది పెట్టాడు షూ ర్యాకు. ఈ షూ ర్యాక్ని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. బాగుంది, బాగుంది కొత్తగా. ఇదిగో ఇంకా ఏదో పెట్టాడు, ఇవి బట్టలు వేసుకోవడానికి, ఇప్పిన బట్టలు వేసుకోవడానికి ఇది బాగానే ఉంది. చూడండి, రండి చూపిస్తా. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మళ్ళీ ఇంకొక వాక్యూమ్ క్లీనర్ పెట్టాడు, ఇంకొక చైర్ పెట్టాడు, గ్లాసెస్ పెట్టాడు, ఇంకా ఇక్కడ షూస్, వాడేసిన షూస్ ఇవన్నీ పెట్టాడు. వీటన్నిటిలో కల్లా నాకు యూజ్ఫుల్ అయ్యేది ఏమన్నా అనిపిస్తుంది అంటే నాకు ఈ యోగా మ్యాట్. యోగా మ్యాట్ ఒకటి నాకు బాగా నచ్చింది, ఇది ఒకటి తీసుకెళ్దామని ఫిక్స్ అయ్యా. ఇంకోటి ఏంటంటే ఉత్తిగా వస్తుంది ఏది వదులుకోకూడదు అంటారు కదా, అందుకనే తీసుకుని వెళ్తున్నా. మా ఫ్రెండ్స్ అక్కడ టేబుల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ టేబుల్ని ఇప్పుడు ఇంటికి తీసుకెళ్తాం, చూపిస్తారండి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా, చాలా పురాతన వస్తువు ఒకటి ఇక్కడ పెట్టారు. ఇగో ఈ బ్యాగ్ అసలు ఇప్పట్లోది లాగా లేదు, ఇది మొత్తం ప్యూర్ లెదరు, మీరు చూసుకోవచ్చు. దీని మీద పేరు, డేటు, ఏ స్ట్రాస్కి చెందిందో కూడా చూపించారు. ఇగో చూడండి ఎంత ఎంత క్వాలిటీ ఉందో చూడండి. బెల్ట్లు, బెల్ట్ ఇది వన్స్ అపాన్ టైంలో వాడినట్టున్నారు, చాలా క్వాలిటీ ఉంది, ప్యూర్ లెదర్. ఇది లెదర్ ఇక్కడ పెట్టారు తీసుకెళ్ళిపోమని. ఇది ఇప్పట్లో మనం కొందామన్నది మనకి దొరకదు. కామన్ మీకు ఇంకోటి చూపిస్తా. ఇక్కడ చూసుకోవచ్చు టేబుల్ పెట్టారు, దీన్ని డిసెంబుల్ చేసి పెట్టారు, మనం తీసుకెళ్ళి అసెంబుల్ చేసుకోవాలి. ఇదిగో దీన్ని తెప్పేసి అంటారు, అంటే మ్యాట్ బాగుంది, చాలా కొత్తగా ఉంది మ్యాట్. ఈ మ్యాట్ కూడా పెట్టారు, మ్యాట్ కూడా తీసుకెళ్ళచ్చు. సో ఇక్కడ మీరు ఇంకా చూసుకుంటే ఇంకా టేబుల్స్, కింద కూర్చున్న స్టూల్స్, ఇక్కడ కొత్త బ్రాండెడ్ అడిడాస్ షూస్. ఇది అంతగా వాడినట్టు ఏం లేదు, చాలా కొత్తగానే ఉంది. ఇది కూడా పెట్టారు. చైర్ చూడండి, ఈ చైర్ మెయిన్. ఈ చైర్ మనం ఇక్కడ కొనాలంటే వన్ ఫిఫ్టీ యూరోస్ నుంచి ఉంటుంది, అంటే నూట యాభై యూరోలు, అంటే పదిహేను వేలు ఇంచుమించుగా. ఇదిగో బీర్ ఇంకా తాగలేదు, బీర్ బాటిల్ కూడా పెట్టారు, ఇందులో బీర్ కూడా ఉంది. అమ్మన్ ఇంకా చూపిస్తా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇందులో అన్ని మందులు ఉన్నాయి. ఇగో మందులు, సిరంజులు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇందులోనేమో సీడీస్ ఇవన్నీ పెట్టారు. ఇగో ఇక్కడ కబోర్డ్స్, ఇదేమో బెడ్, ఇది బెడ్ కింద వేసుకునేది, బెడ్ మీద వేసుకునేది ఇది. ఇంక ఇటు కూడా చూసుకోవచ్చు మీరు. ఈ మొత్తం అంతా కబోర్డ్స్ పెట్టారు. ఈ కబోర్డ్స్ మనం తీసుకెళ్ళి అసెంబుల్ చేసుకోవడం. ఎవ్రీ పార్ట్ కూడా ఇక్కడే ఉంది, ప్రతి పార్ట్ ఉంది. ఇగో ఇక్కడ ఇంకొక తెప్పెచ్చి ఉంది, అంటే మన రూమ్లో వేసుకునేది. ఇందాక చెప్పా కదా బోర్డర్ మీద వేసుకుంటారని, ఇది వేశారు. దీంట్లో అన్ని షూస్ ఉన్నాయి, చిన్న చిన్న స్టూల్స్. ఇదిగో లైట్, ఇది లైట్ పెట్టారు, బాగుంది లైట్ కూడా. నాకు తెలిసి ఇది ఖచ్చితంగా వర్కింగ్లోనే ఉండి ఉంటుంది, పాడైపోయిన అయితే పెట్టరు. ఇటు పక్క చూసుకోవచ్చు మీరు, చిన్నపిల్లల రోలరు, అంటే వాళ్ళని తీసుకెళ్ళేది, చిన్నపిల్లల్ని క్యారీ చేసేది. ఇంకొక చిన్న మందులు, ఇగో వీళ్ళ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళేది. ఇక్కడ మ్యాక్సిమం అన్నీ చిన్నపిల్లలే పెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఏజ్ అయిపోగా, వాళ్ళు కొంచెం పెరగంగానే అది పక్కన పడేస్తూ ఉంటారు కదా. చిన్నప్పుడు మాత్రం కొనుక్కుంటారు అన్నీ, కొనుక్కొని కొంచెం పెద్ద అయిన తర్వాత ఎక్కడ పడేయాలో తెలియక ఇంక ఇక్కడ ఫెర్షంకంలో పెడతారు. కామన్ ఇగో ఇక్కడ మళ్ళీ కింద డోర్ మ్యాట్లు పెట్టాడు. వాయి చూసారా ఎంత బాగుందో. ఇది మొత్తం అంతా చెక్కతోటిను అల్లింది, బాగుంది, చైరు బాగుంది. మళ్ళీ ఇక్కడ ఒక చిన్నపిల్లల్ని తీసుకెళ్ళేది, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళే ఉన్నాయి అన్నీ. ఇగో ఇక్కడ ఇప్పుడు రండి చూపిస్తే ఇక్కడ సోఫా చూడండి ఎంత పెద్ద పెట్టాడో. ఇగో సోఫా సూపర్ ఉంది, సోఫా చాలా మెత్తగా ఉంది, చూసుకోవచ్చు మీరు ఎంత బాగుందో సోఫా. ఇది చూడండి సోఫా ఎంత బాగుందో. సోఫా కూడా పెట్టాడు ఇక్కడ. ఇది మనం కొనాలంటే ఖచ్చితంగా మూడు వందల యూరోలు, మూడు వందల యాభై అంటే ముప్పై ఐదు వేలు నలభై వేలు ఉంటుంది ఈ సోఫా. మామూలుగా ఇప్పుడు మీకు ఆన్లైన్లో కూడా ఎతికితే ఇంతే కనిపిస్తుంది. క్లైన్ అండ్ ఎన్సైక్ అని చెప్పి యాప్ చెప్పా కదా, అందులో సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ కూడా చూపిస్తాడు. అందులో నేను మొన్న అవతల మొన్న చూసాము, ఇది త్రీ ఫిఫ్టీ యూరోస్కి పెట్టింది, ఇప్పుడు ఫ్రీగా పెట్టారు ఇక్కడ. ఇక్కడ చూడండి బొమ్మ పెట్టాడు, చెక్కది ఇది. ఇది ఇంట్లోకి అసలు ఎందుకు తీసుకొస్తారో తెలుసా? చిన్నపిల్లలు హాస్పిటల్లో పుట్టినప్పుడు ఆ చిన్నపిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు, హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఇవి ఇంటి దగ్గర డెకరేట్ చేస్తారు. కొంగని ఖచ్చితంగా పెడతారు ఇక్కడ, వాళ్ళ సాంప్రదాయం అది. కొంగని చిన్న చిన్న బట్టలు ఉంటాయి కదా చిన్నపిల్లల బట్టలు, అవన్నీ ఒక దండంలాగా చేస్తే దండం మీద ఆరేస్తారు. ఆరేసి ఈ కొంగని ఇంటి దగ్గర పెడితే ఒక చిన్న పిల్లోడు పుట్టి హాస్పిటల్లో పుట్టి ఇంటికి తీసుకొస్తున్నట్టు. ఇక చూసారా స్కేట్ బోర్డ్ కూడా పెట్టారు ఇక్కడ. జీ ఓ మనకి రాదు, ఇక్కడ దొల్లారంటే నేను అక్కడ పడతాను, ఇది మనకి చేత కాదు, దీన్ని పక్కన పడేద్దాం. ఇంకా ఏమన్నా ఇక్కడ మీకైతే చూసుకోవచ్చు.
ఇగో చూపిస్తా పాండి.
ఇక్కడ సోఫా పెట్టాడు, ఇక చైర్ సెట్ ఇది. ఇది నాకు తెలిసి four chair six chairs six chairs set ఇది. సెట్ కూడా చాలా కొత్తది ఇది చూడండి. ఇంకా నాకు తెలిసి దీన్ని వాడిన కూడా వాడలేదు ఈ చైర్ని. ఇదిగో ఇక్కడ టేబుల్ ఒకటి పెట్టాడు, హెల్మెట్. ఇగో ఇందాక చెప్పాను కదా సెట్ అని. ఇదిగో ఇదొక చైరు, ఇదొక చైరు, ఇదొక చైరు, ఇదొక చైరు, అదొక చైరు, ఇగో వెనకాల ఒక చైర్ ఉంది. మొత్తం సిక్స్ చైర్స్. ఇది మొత్తం సెట్టు, కొత్తది, కొత్త సెట్ ఇది చూడండి. అసలు దీని మీద చిన్న గీటు కూడా లేదు, మీరు చూసుకోవచ్చు. చూడండి అసలు ఇంతకీ దీని మీద కూర్చున్నట్టు కూడా అనిపించట్లేదు, చిన్న గీత కానీ చిన్న మరగ కానీ కూడా లేదు దీని మీద. దీన్ని కొనాలంటే ఎంత ఉంటుందో మరి, ఈడేమో పెట్టుబడేశారు చూడండి. ఇట్రండి ఒకసారి, ఇట్రండి చూపిస్తా. బెడ్ బెడ్ అదిగో టీవీ కనిపిస్తుందా మీకు? అక్కడ టీవీ ఉంది, అక్కడ టీవీ కూడా పెట్టారు. ఇది చిన్న గుర్ర బొమ్మ, ఇది గ్రాస్ కట్ చేసే మిషను, ఇది కూడా పనిచేస్తుంటుంది. ఇదిగో ఇది గ్రాస్ కట్ చేసే మిషను, ఇందులో డీజిల్ పోసుకొని వాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే చిన్న ఇదిగో చిన్న కారు బొమ్మలు చూస్తున్నారా. ఇదిగో గుర్రం బొమ్మ, చిన్నప్పుడు మన ఊళ్ళల్లో ఉండేది కదా గుర్రం బొమ్మ. ఇది నాకు తెలిసి పాడవదు. ఇదిగో చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందా చూడండి. వావ్, నా వెయిట్ కూడా ఆపుతుంది ఇది. రైడింగ్ అంటే బాగుంటుంది. చూడండి ఇది బొమ్మ దా బ్రో.
ఇదిగో చూసారా, మొత్తం ఒక రోల్ ఆడిన కాడ నుంచి మొత్తం అన్నీ పెట్టారు, చూసుకోవచ్చు మీరు మొత్తం. ఇదిగో ఇది కూడా ఫ్రీ ఫ్రీ, అన్నీ పనిచేస్తున్నాయి, అన్నీ పనిచేస్తున్నాయి, అన్నీ ఫ్రీయే. ఇగో చూసారా, ఇవన్నీ బీర్లు, బీర్ కేసులు, ఇవన్నీ ఫుల్గా ఉన్న బీర్లు. ఇవన్నీ verschenken పెట్టారని మీరు అనుకుంటారేమో, కాదు, ఇది ఒక బియర్ కంపెనీ. ఇక్కడ తీసుకెళ్ళామంటే మాత్రం అయిపోద్ది మన పని. చూసారా, ఇప్పుడే ఎవరో కొత్త ఈ స్కూటర్ ఒకటి verschenken పెట్టారు, మస్తు ఉంది అసలు. దీంట్లో ఇంకా ఛార్జీ కూడా ఉంది చూడండి. వెళ్తున్నా, బాయ్. అంటే ఇంకొంచెం వెనక్కి పెట్టాలి దీన్ని,
But you don't have cover. We, we don't have cover.
కొంచెం వెనక్కి పెట్టు. ఇక అనుకున్నదే తడవుగా ఇక్కడ ఉన్నాయి అన్నీ అష్ట కష్ట నష్టాలు పడైతే తీసుకెళ్తున్నాం. Germany లో Germany లో సిగ్గు అన్న మాటకి తావు లేదు. నువ్వు వదిలేరా రే, నువ్వు ఎండ్లీస్ అంటే ఫైనల్గా ఫైనల్గా అయితే తీసుకొచ్చాం. చూడండి, ఈ రూమ్లో పెట్టాం. రూమ్లోకి అయితే ఫైనల్గా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు నా రూమ్లో చూపిస్తా ఏమేమి తీసుకొచ్చామో. అయిపోయింది మరో ఓపిక. ఇదిగో ఇదొకటి, ఇది ఇంకా ఇగో ఇదొకటి తీసుకొచ్చాం. ప్రింటర్ ఇందా చూపించాను కదా మీకు, ప్రింటరు బాగుంది, కొత్తగా ప్రింటరు. ఇందులో ఇంకు కూడా ఉంది, క్వాలిటీ ఇంకు కూడా ఉంది ఇందులో, పనిచేస్తుంది ఖచ్చితంగా. అన్నీ తీసుకొచ్చింది దీని మీద పెట్టే తీసుకొచ్చాము. ఇదిగో ఇదొకటి. ఏ మా ఫ్రెండ్ అయితే ఈ స్కిప్పింగ్ థాట్స్ నా కోసం తీసుకొచ్చాడు, thank you bro. ఇగో ఇవి నా చూపించాను కదా, నా రూమ్లో అయితే తీసుకొచ్చినవి ఏంటి చెప్పాను కదా, యోగా మ్యాట్, యోగా మ్యాట్, ఇంకా ఇది ఇది వార్డ్రోబ్. ఇదైతే ఈరోజు చేసిన పని ఏదైనా ఉందంటే పెద్ద పని ఇదే. Okay guys, it's new only, see. Yeah అరే ఇది ఒకసారి పట్టుకోరా ఒకసారి ఇట్లా.
చాలా ఫన్గా ఉంది ఈరోజు, ఓపికగా దోలు తీరిపోయింది. అయితే మీకైతే ఇలాంటి వీడియోస్ తోటి మళ్ళీ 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 వస్తుంటా. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ German kurradu. హాయ్.